ఏలూరు జిల్లా SP K Pratap Sivakishore SP camp office కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డితో కలిసి జాతీయ జెండాకు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ఏలూరు అమీనాపేటలో Shri Suresh Chandra Bahuguna English medium police school నందు జెండా వందనాన్ని చేసి విద్యార్థిని విద్యార్థులకు త్రివర్ణ పతాకం విలువలను గురించి మరియు సమాజంలో మనకి మనంగా ఎదగటం కొరకు లక్ష్యాలను ఎంచుకుని లక్ష్య సాధన కొరకు చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలని, ఎంతోమంది కష్టపడి ఉన్నత శిఖరాలు చేరుకున్నారని, విద్యార్థిని విద్యార్థులే రేపటి భావి పౌరులని, దేశ భవిష్యత్తు వారిపై ఆధారపడి ఉందని విద్యార్థిని విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 76వ రిపబ్లిక్ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ప్రజలకు, పోలీస్ సిబ్బందికి, ప్రజా ప్రతినిధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ 1950వ సంవత్సరంలో జనవరి 26వ తేదీన మనకు మనం రచించుకున్న రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజున ప్రతి సంవత్సరం కూడా రిపబ్లిక్ డే దినోత్సవంగా జరుపుకుంటున్నామని, రాజ్యాంగం ద్వారా ప్రజలకు సంక్రమించినటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలను అనుభవిస్తూ మనకు మనం పరిపాలించుకుంటూ సౌలభ్యం కలిగిందని, అదే స్ఫూర్తితో ప్రజలకు మరింత సేవలను అందించడానికి పోలీస్ సిబ్బంది ఎప్పుడూ సన్నద్ధంగా ఉన్నట్లుగా ఆయన తెలియజేశారు.
Shriman guard of
Sir, sir, sir.
Eluru ప్రజలందరికీ and all police staff and everyone, wish you very happy Republic Day. And ఈరోజు మన స్వాతంత్ర్యం గణతంత్ర దినోత్సవం గుర్తుగా లా అబైడింగ్ సిటిజన్స్గా ఉంటూ ప్రతి రూల్ని పాటిస్తూ సమాజానికి మంచి చేయాలని కోరుకుంటున్నాను. Thank you.